సర్వార్థ సాధకే
శరణ్యే త్రయంబకే దేవి
శరణ్యే త్రయంబకే దేవి
నారాయణీ నమోస్తుతే.
నారాయణీ నమోస్తుతే.
నారాయణీ నమోస్తుతే.
నారాయణీ నమోస్తుతే.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అమ్మ ఒక్క 2 నిమిషాలు అమ్మవారిని కీర్తిద్దాం మనం అందరం కూడా. జై దుర్గా, జై దుర్గా, జై జై అని చెప్పండి. ఓకే, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై మాతా, జై
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై కాళీ, జై జై కాళీ, జై జై మాతా, జై జై మాతా, జై జై అంబ, జై జై అంబ, జై జై శక్తి, జై జై శక్తి, జై జై దుర్గా, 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 జై జై కాళీ, జై జై కాళీ, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా,
జై అంబ, జై అంబ, జై శక్తి, జై శక్తి, జై దుర్గా, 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 జై కాళీ, జై కాళీ, జై మాతా, జై మాతా, జై మాతా, శ్రీ మాధవేశ్వర మాయకి, ప్రయాగరాజ్ కి, త్రివేణి సంగమానికి, గంగమాయకి, మాయకి, శ్రీ సరస్వతి మాయకి, బడే హనుమాన్ జీ కి, శ్రీ వేణుమాధవ స్వామికి. గోవిందా. ఈ ప్రయాగ క్షేత్రంలో చాలా విశేషాలు. ఈ చాలా విశేషాల్లో అతిపెద్ద విశేషం త్రివేణి సంగమ స్నానం. మనం అందరం కూడా ఆ స్నానం చేసాం, మనం భాగ్యవంతులం. అంటే మధ్యలోకి వెళ్ళి మునగలేదు, మునిగితే మళ్ళీ వెనక్కి రాగలమో లేదు, ఎందుకంటే వరద కదా, సరదా పెడితే మళ్ళీ బురదలో కొట్టుకుపోవచ్చు. కాబట్టి అలాంటి ప్రయోగాలు ఏం చేయకుండా ప్రయాగలో ప్రయోగం చేస్తే ఎందుకు వచ్చిందని మరి గంగమ్మ రయ్యమని మీదకొచ్చేస్తుంది కదా, అందుకని చక్కగా గంగ లేకుండా గంగలో మునిగి ఆనందో బ్రహ్మగా ఇప్పుడు చక్కగా అమ్మవారు అక్కడ జలమే, అమ్మవారు ఇక్కడ జలమే, కానీ ఆ జలంలో మునిగితే బలం, ఇక్కడ ఈ జలం స్వీకరిస్తే బలం, దర్శనం చేస్తే బలం, అదే ఫలం. 18 అష్టాదశ శక్తి పీఠాలు మనకు తెలుసు. శివుడికి కోపం వచ్చి తాండవం చేస్తూ భుజాన వేసుకుని అమ్మవారిని అలా తిరిగేస్తుంటే లోకాలన్నీ అందరూ దేవతలు గగ్గోలు పెట్టి మహావిష్ణువుని ప్రార్థిస్తే స్వామివారు తన చక్రంతో ఆ శరీరాన్ని భాగాలు భాగాలుగా ఖండిస్తే ఒక్కో భాగం ఒక్కో స్థలంలో పడింది, 18 భాగాలు. అలా ఒక భాగం అమ్మవారి శరీరం ఇక్కడ పడింది. ఆ అష్టాదశ శక్తి పీఠాల్లో 3 మన తెలుగు నేల మీద ఉన్నాయి. ఒకటి శ్రీశైల భ్రమరాంబిక, 2 పురుహూతిక పిఠాపురం, ఇంకోటి జోగులాంబ.
మూడు 18లో 3 మనకే ఉన్నాయి, ఒకటి ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ ఇంకో విశేషం వేణిమాధవ స్వామి. మనకి పిఠాపురంలోనే ఈ విశేషం ఆ విశేషం చూడండి ఎంత సిమిలరో. అక్కడ కుంతి మాధవ స్వామి అని ఉంటాడు, బాగుంటాడు. నేను వెళ్ళాను, సేవించుకున్నాను. పిఠాపురం చాలా గొప్పదే. దత్త సంబంధము, ఇలాగా శక్తిపీఠ సంబంధము, పంచమాధవ సంబంధము, ఇలా చాలా ఈ శక్తిపీఠాలు. ఓకే, ఈ మాధవుల్లో ఒక మాధవుడు ఇక్కడ ఉన్నారు, మేము సేవించుకున్నాం. పంచమాధవుల్లో ఒకరు ప్రయాగ మాధవం, అమ్మవారు మాధవేశ్వరి. అలాగే ఈ త్రివేణి సంగమం. అలాగే ఇక్కడ శయన అంటే పడుకున్న షేప్లో ఉండేటువంటి బడే హనుమంతుడు చాలా పెద్ద అంత ఉంటాడు, పడుకున్నట్టు ఉంటాడు. అలాగా మనకి తెలియని విశేషాలు ఎన్నో. అయితే మనం కేవలం అక్కడ కొంచెం వాయుముడి మనోళ్ళే శివశంకర్ వాళ్ళకి చెప్పు వాయుముడి. మనం ఇలాంటి చోటకు వచ్చినప్పుడు కేవలం ఏదో అన్నం తన్నం అని కాకుండా ఏదో పుణ్యాన్ని ఎక్కువ సంపాదించుకునే ప్లాన్ చేయాలి. ఆ పాటలు ఎవడో దరిద్రుడు ఆపండ్రా. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. మాతా మాధవేశ్వరి మాయకి గోవిందా గోవిందా. నాన్న గుర్తుపెట్టుకోండి, ఇలాంటి చోటకు వచ్చినప్పుడు ఎక్కడైనా అదే క్షేత్రమైనా కాస్త జపము, శ్రవణము, పఠనము, సత్సంగము ఇలాంటివి చేస్తేనే ఫలం. లేకపోతే పిన్ని 56 57 58 అలాగేదో చెప్పుకోవడానికి కాదు. పుణ్య సంపాదన చేయండి, జపము తపము పఠన చేయండి. నాన్న మరొక్కసారి మంత్రం చెప్పండి. రాధే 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 రాధే. అందరు చెప్పండి రాధే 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 అన్నప్పుడు శ్యామ్ మిలాదే అనాలి. రాధే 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 वृंदावन धाम की, मथुरा धाम की, प्रयाग धाम की, प्रयागराज की, त्रिवेणी संगम की, माधवेश्वर माई की। नमः पार्वती पतये हर हर महादेव। అమ్మ.